హాయ్ అండి అందరికీ. కొత్త వాషింగ్ మిషన్ తీసుకున్నాము. వాషింగ్ మిషన్ వచ్చినాక 2 డేస్ తర్వాత టెక్నీషియన్ వచ్చారు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత అన్నీ ఫిట్ చేశాడు. ఇంకా ఫిట్ చేసిన తర్వాత వన్ బై వన్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసారు. ఆల్రెడీ మాకు ఇంతకుముందు ఇదే కంపెనీ వాషింగ్ మిషన్ ఉండే, దానికన్నా ఇది కొంచెం అడ్వాన్స్గా ఉంది. వైఫై కనెక్షన్ కూడా ఉంది. ఇంతకుముందు ఉన్న వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే బయటికి కనిపించకపోయేది, వాష్ అయ్యేది. కానీ ఇప్పుడు దీనికి మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. ఏదైనా ప్రాబ్లం ఉన్నా వెంటనే చూసుకోవచ్చు. ఇంకా ఆయన వాటర్ లెవెల్ కూడా, వాటర్లో ఫ్లోరైడ్ ఎంత ఉందని కూడా టెస్ట్ చేశారు. మా దగ్గరనైతే చాలా ఎక్కువ ఉంది, ఖచ్చితంగా ఫిల్టర్ పెట్టించుకోమని చెప్పారు. ఇంకా నేనేమో మా హస్బెండ్కి చెప్తే ఆయనేమో తర్వాత పెట్టించుకుందాంలే అని చెప్పారు. ఇంతకుముందు వాషింగ్ మిషన్ కూడా సేమ్ ఫిల్టర్ పెట్టించాక చాలా ప్రాబ్లం అయింది. అప్పుడేమో మా డాడీ తర్వాత పెట్టిద్దామని చెప్పి లేట్గా పెట్టించాడు. ఇప్పుడు సేమ్ మా హస్బెండ్ కూడా అట్లనే అన్నీ లేట్గానే చేస్తుండే. ఇంకా ఇదేమో మనకి ఎమర్జెన్సీ లాక్ అన్నట్టు, దీన్ని చేసి క్లీన్ చేసుకోవాలి. ఏదన్నా ప్రాబ్లం ఉంటే దాన్ని హోల్డ్ చేసుకొని పట్టి డోర్ ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. చాలా బాగుంది. ఏ వాషింగ్ మిషన్ తీసుకోవాలని చాలా ఆలోచించి ఆలోచించి ఈ వాషింగ్ మిషన్ తీసుకున్నాం. చాలా.